ఎప్పటికి నడుస్తుంది మా బాబు స్పెషల్ మంచిగా ఉంది. పాపం ఏమనుకుంటే ఏమో డ్రెస్ మార్చుకోలేదు, కాల్ చేతులు కూడా అట్నే తీసుకొని వచ్చిన, ఎందుకంటే మూడు మారుదని చెప్పేసి. ఏమైనా సండే ఎంజాయ్ చేయాలబ్బా, ఎంజాయ్ చేయకుండా సండే కూడా షాప్ తీస్తే ఎట్లా చెప్పు. సంపాదించేది ఎప్పుడైనా సంపాదిస్తూనే ఉంటావు, మనకంటే రిలీఫ్ ఉండాలి, మన లైఫ్ అంటే ఎంజాయ్ ఉండాలి కొంచెం. అదే వీకెండ్లో మస్తు ఉంటుంది, ఆ వీకెండ్ చేసుకోకుండా షాప్ తీస్తే ఎలా అని చెప్పు. బా ఇంకో దమ్ము మా సబ్స్క్రైబర్స్కి నేను ఒకటి చెప్పింది అది చెప్పేసి ఇంకో దమ్ము. అంటే కళ్ళు తాగుతున్నా అని రోజు తాగుతున్నా అనుకోకూడదు మీరు, ఎందుకంటే వీకెండ్కి వచ్చినప్పుడే కళ్ళు తీసుకొని ఎంజాయ్ చేస్తాను, అంతేగాని లోకల్ మందు అలాంటిది ఏం తాగను. మంచిది కాబట్టి, హెల్త్కి మంచిది కాబట్టి తాగుతున్నా. ఇప్పుడు మన కోసం ఈ లెగ్ పీస్ వెయిట్ చేస్తుంది, దీన్ని కూడా వెయిట్ చేపియొద్దు. టేస్ట్ చేసినాక బా నేను చెప్పినా టమాటా సూప్ అంతా ఇళ్ళకి పోయింది, సూపర్ అంటే సూపర్ ఉంది.